రజియా బేగం సార్. ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్ అడుగుతుంది, నీకు ఇంతకుముందు ఏమైనా లోన్ వచ్చిందమ్మా? ఏం రాలేదు.
నో అని
నో వచ్చింది సార్. ఇల్లు ఓన్ సార్, సొంత ఇల్లు.
నీకు ఒక్కటి సరేమ్మా, రజియా బేగమా, అంతకుముందు ఇల్లు వచ్చిందా? ఇప్పుడు ఇల్లు ఎవరిది ఇది?
ఇది మా అత్త మామ వాళ్ళది.
ఎంతమంది ఉంటారు? ఎన్ని కుటుంబాలు ఉంటాయి?
రెండు కుటుంబాలు ఉంటాయి.
ఇల్లు ఒకటే?
ఒకటే, రేకుల రూమ్ ఉంది.
నీకు ఇల్లు అవసరం ఉందా?
కావాలి కదా.
రజియా బేగం. ఇంకా నెక్స్ట్ ఏముంది? ఇది సొంత ఇల్లే కానీ బట్ రెండు కుటుంబాలు ఉంటున్నాయి. రెంటెడా ఓనా అని ఉంది ఇంకోటి.
ఓన్ తీసుకుంటాం.
రూఫ్ ఏంటిది ఈడ?
రేకులు సార్, మొత్తం రేకులు.
రేకులదే ఉంది. ఇక్కడ ఒక్కటి కొంచెం చెత్త ఉంది. అది కాదా? ఇదేనా?
ఇది మొత్తం ఇది.
అది మీదే కదా ఈ మెట్లది?
ఇద్దరిది. అది కూడా రేకులే ఉంది ఇంకా.
కింద ఇది ఉంది. గోడలు ఇది బ్రిక్ వాల్స్, బ్రిక్ వాల్సే కదా.
మట్టి గోడలు.
టైప్ ఆఫ్ రూఫ్ అంటే పైన ఇది ఉంది, ఇది టిన్ షీట్స్ ఉన్నాయి. ఎన్ని కుటుంబాలు ఉంటున్నాయి ఇక్కడ?
రెండు కుటుంబాలు.
అదే ఎన్ని మ్యారీడ్ ఇక్కడ యాప్లో ఏముందంటే నెంబర్ ఆఫ్ మ్యారీడ్ కపుల్స్, వివాహమైన వాళ్ళు ఎన్ని కుటుంబాలు ఉంటున్నాయి?
ఇద్దరే.
అయితే రెండు కుటుంబాలు ఉంటున్నాయి అంటే ఒక ఇంట్లో రెండు కుటుంబాలు ఉంటున్నాయి అంతే కదా. అదొకటి. బీపీఎల్ బిలో పావర్టీ లైనా ఏపీఎల్?
ఏపీఎల్ అని బీపీఎల్ బిలో పవర్టీ
ఇక్కడ ఇంకో క్వశ్చన్ ఏంటంటే ఏపీఎల్ బీపీఎల్? బీపీఎల్ అంటే బిలో పావర్టీ, పేదరికం, తెల్ల రేషన్ అంటారా ఇది?
రేషన్ కార్డు ఉంది.
లోన్ పెట్టుకుంటా.
అంటే బిలో పావర్టీ. ఇక రికమెండేషన్ ఆఫ్ the పిల్లలు ఎంతమంది అమ్మా?
eligible చేస్తాం.
ముగ్గురు.
సన్ను, డాటర్స్?
ఒక బాబు, ఇద్దరు అమ్మాయి.
చిన్న పిల్లలు.
పెద్దగా.
అదేనా?
2009 రేషన్ కార్డు.
ఓ, అదే అదే. సర్వేయర్ రికమెండేషన్ ఏం చేస్తున్నాడు?
ఎలిజిబుల్.
ఎలిజిబుల్ పెడతాము.
స్థలం ఉందా అంటే ఎస్ అని.
ఇంతేనా ఇక?
స్థలం ఉందా అంటే ఎస్ అని పెట్టాలి సార్.
స్థలం ఉందా నీకేమన్నా? అంటే ఇదే స్థలం ఇక.
కానీ ప్లాట్ ఏమన్నా?
రెండు రకాలు. ఈ స్థలం ఇద్దరు ముగ్గురికి సరిపోకపోతే ఆమెకు వేరే చోట ప్లాట్ ఉంటే అక్కడి ఫోటోని కూడా మనం అప్లోడ్ చేస్తాం.
ఇంకో దగ్గర ఉందా?
అది చూపెడతాం. ఆ సర్టిఫికేట్ చూపెడితే అది అప్లోడ్ చేస్తాం. సర్టిఫికేట్ కానీ రసీదు కానీ.
ఇప్పుడు ఏంటిదమ్మా అంటే నీకు ఎలిజిబిలిటీ, ఇప్పుడు నీకు ఈడ ఇల్లు ఉంది, రెండు కుటుంబాలు ఉంటున్నాయి.
సరిపోతుంది.
అయితే నీకేందంటే ఇప్పుడు ప్లాట్ ఉన్న వాళ్ళకి కదా మన స్కీమ్.
అదే అదే.
సో ఒకరి ఇంట్లో ఉంటారు, ఇద్దరికి సరిపోదు కాబట్టి ఆడ మాకు ఇంకో ప్లాట్ ఉంది, అక్కడ ఇవ్వండి. ఒక కుటుంబం ఈడ ఉంటుంది, ఒక కుటుంబం ఆడ ఉంటుంది, అట్లా మీరు చెప్పాలి.
పెడితే మొత్తం నెక్స్ట్ ఓపెన్
అదే ల్యాండ్ భూమి ఉందా లేదంటే ఉన్నది అని చెప్పాలి, అప్పుడే వస్తుంది.
అన్ని ఓపెన్ అవుతాయి.
ఇది ఎస్ కొడితే అప్పుడు వచ్చింది. ఎస్ కొట్టిన మీద యాప్లా ఇల్లు ఉందంటే ఎస్ కొట్టగానే ఇక మిగతా వస్తాయి.
అన్ని ఒకటి మొత్తం.
హౌస్ సైట్ నీ పేరు మీద ఉందా? ఇంటి యజమాని పేరు మీద ఉంది కదా?
ఇది మా అత్త పేరు మీద ఉంది.
ఆ స్థలం ఎవరి పేరు మీద?
నా పేరు మీద ఉంది.
నీ పేరు ఓకే అని పెడతాం.
అది okay.
Photo కొడతాం.
House site name of applicant okay. మళ్ళీ నెక్స్ట్ డాక్యుమెంట్ అప్లోడ్ చేయాలి.
డాక్యుమెంట్ అప్లోడ్ చేయాలి.
సాదా కాగితం ఉన్నా చాలు.
అది సర్వేయర్ చేస్తారు. Ownership document uploaded. Okay, plot is same as the address of the residence.
ఇదేనా?
ఇది నో, వేరే దగ్గర ఉంది కదా. సో వేరే దగ్గర ఉంది కాబట్టి
మళ్ళీ అక్కడ పోయి
ఇక్కడ నో అని కొట్టాలి, అంతే కదా?
అన్న, ఈ ఇల్లు దగ్గర ఉన్నారు.
ప్లాట్ డీటెయిల్స్, ప్లాట్ ఏడు ఉంది, వార్డు, స్ట్రీటు, కాలనీ ఎక్కడ, భువనగిరిలో అది రాయాలి. ఆ? సో భువనగిరిలో ఏ వార్డు, ఏ కాలనీ, ఈ హౌస్ నెంబర్.
ఇక్కడ ప్లాట్, మళ్ళీ అక్కడ పోయి ప్లాట్లో ఫోటో దిగాలి సార్.
మళ్ళీ ఆడ ఫోటో దిగి అది కూడా అప్లోడ్ చేయాలి నువ్వు ఫోటో.
అప్లోడ్
ఆ? సో ఇవన్నీ ప్రాపర్గా చేసుకోవాలి.
వీళ్ళే చేస్తారు, నువ్వు చూపియాలి. నువ్వు డాక్యుమెంట్లు చూపిస్తే చాలు.
చూపిస్తా.
అంటే వేరే వాళ్ళు మళ్ళా నా ప్లాట్ అనద్దు అంతే. అందుకే.
మా పేరు మీద ఉన్నది.
ఇంకోటి, నీ హౌస్ ప్లాట్ ఏరియా ఎంత అంటే ఎంటర్ ప్లాట్ ఏరియా.
100 గజాల, 50 గజాల.
Number of years residing ఉంది ప్రజెంట్, ఎన్ని ఏళ్ళకి వెళ్ళి ఉంటుంది ఇక్కడ?
ఇక్కడ 20 సంవత్సరాలు.
20 సంవత్సరాలు.
20 సంవత్సరాల నుండి
రాస్తారు, టైప్ కూడా.
Okay. Any of the disadvantage groups, any of the Nil, no, no disadvantage ఏం లేదు.
nil.
అంటే జనరల్గా ఏంది, హ్యాండిక్యాప్డ్ లేకపోతే అంటే అప్పుడు ఏమైనా ప్రివిలేజెస్ ఉన్నాయా, ఏమైనా డిసడ్వాంటేజెస్ ఉంటే మీకు అడిషనల్ బెనిఫిట్స్.
ఎస్ పెడితే ఇది అవుతుంది సార్.
అంతే కదా ఇక? సో ఈ విధంగా సర్వే చేయండి. అయితే బేసిక్ ఏంటంటే, సరే, ఈ సర్వేల ఎలిజిబుల్ వాళ్ళు ఎంతమంది? మనము ప్రతి సంవత్సరం 3500 ఇండ్లు ఒక్కొక్క నియోజకవర్గానికి ఇస్తున్నాం. అంటే అతి పేదవాని దగ్గర నుంచి ఇండ్లు ఇచ్చే కార్యక్రమం మొదలవుతుంది. ఇందులో ఏమాత్రము ఎట్లాంటి ఒత్తిళ్లు ఉండవు, ఎవరి ఇన్ఫ్లుయెన్స్ ఉండదు. అవసరం మేరకు అతి పేదవాని దగ్గర నుంచి వచ్చి, ఈడ నీకంటే ఇంకా పేదవాళ్ళు ఉన్నారు, ఇంకా ఈ వార్డులో 15 ఇండ్లు వచ్చినాయి అనుకో, ఎక్కువ పేదోళ్ళు ఉంటే వాళ్ళకి వస్తుంది.
సెకండ్ ఇయర్ మీకు.
లేదు, నువ్వు కూడా అలానే ఉన్నావు అనుకో, మొదటి 15 లిస్టులు ఉంటే నీకు కూడా వస్తుంది. అంటే 10 కానీ 15 కానీ ఎన్ని లిస్టులు వస్తుంది. ఈ సంవత్సరం రాకపోతే వచ్చే సంవత్సరం వస్తుంది. ఆ ఓ సంవత్సరం ఓపిక పట్టాలి. మొత్తం మీద తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు మనకు ఏంది, అంతకుముందు ఉన్న వాళ్ళు అన్ని అప్పులు చేసిపోయినా 10 ఏళ్ళు ఒక్క ఇల్లు ఇయ్యలే, ఇచ్చిర్రా? ఇప్పుడు రాగానే మొదటి సంవత్సరంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. సో అవసరాన్ని బట్టి అతి పేదవాని దగ్గర నుంచి మొదలుపెట్టి 5 లక్షలు ఇంటికి ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఓకే, ఇలా అందరు పార్టిసిపేట్ కాండి.
జనరల్గా అందరు లోన్ అనుకుంటారు కానీ అది
లేదు, ఫ్రీ.
ఫ్రీ.
Free amount. మళ్ళీ కట్టేది లేదు గవర్నమెంట్ ఇందిరమ్మ.
ఓకే అమ్మా.
ఓకే అమ్మా, thank you అమ్మా.